హాయ్ అండి, అందరూ బాగున్నారా? మనం కొరమేను కూర చేసుకుందాం ఈవేళ. ఇది కొరమేను ముక్కలు ఫ్రై చేసుకున్నా బాగుంటుంది, ఇగురు పెట్టుకున్నా బాగుంటుంది. మన తూర్పుగోదావరి వంజరం ఎలాగో పశ్చిమ గోదావరి కొరమేను అంత ఫేమస్ అండి. ఇగురు కూరల్లో ఫేమస్ అన్నమాట. మనం అది ఎలా చేయాలో చూద్దాం రండి.
ఇవిగోండి కొరమేను చేపలు. తెలియని వాళ్ళు చూస్తారని పెట్టాను. మా అమ్మగారిని చూడడానికి వెళ్ళానండి వెస్ట్ గోదావరి. మా చెల్లాయి వాళ్ళు కొనిచ్చారు, తీసుకొచ్చానమాట.
ఇలా కోయించుకొచ్చారు. ఎందుకంటే ఇది సరిగ్గా కడగరు కదా అని ముక్కలు కోయించొద్దన్నాను. శుభ్రంగా తోమి అప్పుడు ముక్కలు నేను కట్ చేసేస్తాను అన్నమాట. శుభ్రంగా తోమేసి ముక్కలు కోసాను. ఇది ఉప్పు కారం వేసేసి ముందు పెట్టేసుకుని అప్పుడు మసాలాలు రెడీ చేసుకుందాం. ఎందుకంటే ఉప్పు కారం అయి లాక్కుంటుందని. కొంచెం పసుపు, ఉప్పు కొంచెం వేద్దాం. కారం ఇదిగోండి 3-4 స్పూన్లు వేద్దాం. దీంతో ఈ స్పూన్లు కారమే ఉండాలండి, చూసుకుని వేసుకుందాం. అవి వేస్తున్నాను. కొంచెం ఆయిల్ కూడా వేద్దాం, ఎందుకంటే ముక్కకి పడుతుందని. ఒక గరిటె వేసాను. వేసేసి ఈ ముక్కలు బాగా పట్టించేద్దాం. ఇంకోండి మొత్తం కలిపేసాను. కారం తక్కువ తినేవాళ్ళకి సరిపోతుంది, కానీ మేము కొంచెం ఎక్కువే తింటామండి. ఇంకో స్పూన్ వేస్తున్నాను, చాలదేమో అనుకుంటున్నాను. ఇంకో స్పూన్ కారం బాగా పట్టించేసి ముక్కలకి ఉప్పు కారం బాగా పడుతుంది. ఒక 5 నిమిషాలు అలా ఫ్రిడ్జ్లో పెడదామండి. మన మసాలాలు అవి ఆడుకునేటప్పటికి కొంచెం పీల్చుకుని ముక్కలు టేస్ట్గా ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టేద్దామండి. మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం.
ఇదిగోండి 3 ఉల్లిపాయలు, ఒక 12 పచ్చిమిరపకాయలు చిన్నమాట, కొత్తిమీర, ఇంకా మసాలా 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూను గసగసాలు, 1 స్పూను జీలకర్ర, ఇదిగోండి జీడిపప్పు గుళ్ళు 5, ఇలాగా వెల్లుల్లిపాయలు 10-12 ఉన్నాయేమో అండి. ఇలా లవంగ మొగ్గలు, ఒక యాలక్కాయ, ఒక దాల్చిన చెక్క.
ఇంకా మసాలా అది రెడీ చేస్తాను. పచ్చిమిరపకాయలు కోసేసి, ఉల్లిపాయలు మిక్సీ పట్టేసి మసాలా ముద్ద, ఇదిగోండి మసాలా ముద్ద ఇవన్నీ తీసి బయట పెట్టాను. ఎందుకంటే మూగుడు పెట్టాను, ఆయిల్ వేసానండి, కాగుతుంది. ఇదిగోండి దీంతో 8 పోసాను. 8 మిరపకాయలు వేసేద్దాం ముందు. నూనె కాగిపోయింది.
ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ ముద్ద, ఉల్లిపాయ బాగా దోర సగం పైన వేగిపోయిన తర్వాత మనం మసాలా వేద్దాము. ఎందుకంటే ఉల్లిపాయ కొంచెం అదిగా బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు మసాలా ముద్ద వేసేద్దామండి. మసాలా ముద్ద వేసేసి అనుకోకుండా బాగా కలిపేద్దాం.
కొరమీలను చూడగానే మా చిన్నాన్నగారు గుర్తొచ్చారండి నాకు. పెద్ద పెద్ద కొరమీనులు తెచ్చి ఇగురు చేయించి చాలా ఇష్టంగా తినేవారు. మా నాన్నగారు అయితే పులుసు చేపలు ఇష్టంగా తినేవారండి. అన్నదమ్ములిద్దరికీ ఫుడ్ విషయంలో చాలా డిఫరెంట్గా ఉండేది. మా నాన్నగారు అయితే స్వీట్స్ తినేవారండి. సున్నుండలు, అరిసెలు, పరవాన్నం, ఇలా పోకుండలు, పూసట్లు, జున్ను ఇలా చాలా ఇష్టంగా తినేవారు. మా చిన్నాన్నగారు అయితే కారం తినేవారండి, హాట్ తినేవారు. ఆయన అయితే పకోడీలు, వళ్ళు, బజ్జీలు ఇలాంటివన్నీ తినేవారు, జంతికలు అవి. మా నాన్నగారు సున్నుండలు అయితే చాలా ఇష్టంగా తినేవారంటండి. చాలా ఇష్టం అంటే ఎలా అన్నం మానేసి 10 సున్నుండలు ఒకేసారి తినేసేవారంట, అంత ఇష్టంగా మా నాన్నమ్మగారు చెప్తూ ఉండేవారు. మా నాన్నమ్మగారు ఉండగానే మా నాన్నగారికి షుగర్ వచ్చిందండి. తీపి తినడానికి లేదు అనేసి మా నాన్నగారిని పట్టుకుని మా నాన్నమ్మగారు గొళ్ళు మనిపోయారండి. మేమందరం ఆశ్చర్యపోయాము. ఇది కదా తల్లి ప్రేమ అంటే అనిపించేలాగా అంత ఏడ్చారండి. మా నాన్నగారు అయితే ఆయనకి ఇష్టమైనవి అన్నీ తింటూనే ఉండేవారండి. కాకపోతే మందులు వేసుకుంటూ ఉండేవారు.
అండి ఉల్లిపాయ మసాలా బాగా దోరగా వేగిపోయిందండి. వేపేసిన తర్వాత మనం ఇక కలిపి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు వేసేద్దాం. సిమ్లో పెట్టి వేసేయండి. అంతగా కూర చేస్తున్నారంటే అని అనుకుంటున్నారా? ఇది మా అమ్మాయికి ఉంది. తర్వాత మా మరిది వాళ్ళు, మా పిన్నిగారి అమ్మాయి వాళ్ళు అందరూ పక్కనేనండి. ఏమన్నా పలావ్, బిర్యానీలు, ఏమన్నా స్పెషల్ కూరలు ఏమన్నా చేసుకుంటే ఒకరికొకళ్ళు వేసుకుంటాము. చూడండి ఒకసారి ఇలా కలిపేసి మనం ఈ గిన్నెలోనే కానీ నీళ్ళు ఇదిగోండి ఒక గ్లాసున్నర ఉంటాయేమో వేస్తున్నాను. చూసి మళ్ళీ వేద్దాం, పడతాయి అనుకుంటే. అలా ముక్కలన్నీ ఒకసారి కలిపేసుకోండి. తర్వాత గరిటె పెట్టకుండా ఉంటేనే కూరలు బాగుంటాయండి, విడిపోకుండా ముక్కలు అవిని. తర్వాత ఇలా క్లాత్ పెట్టుకుని ఇలా అలా తిప్పుకుంటే ఇంకో కొన్ని పోద్దాం నీళ్ళు. చూసారా, ఆ ముక్కలకి దగ్గర దగ్గర 2 గ్లాసులు ఉంటాయండి నీళ్ళు. అవి మూత పెట్టేసేయండి. మూత తీసి చూద్దామండి. అదిగో కుతకుతలాడుతుంది. కుతకుతలాడిగా ఒకసారి కదిపేసి ఉప్పు చూడండి, ఎందుకంటే ఒకవేళ ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు, మళ్ళీ లాస్ట్లో చూడవచ్చు. ముందే చాలకుండా కూర అంతా ఉడికిపోయింది అనుకోండి, ముక్కలకు ఉప్పు అది పట్టదు. ఈ తలకాయ అటు ఇటు కదుపుకుంటూ ఉండండి, ఎందుకంటే పైకి తేలుతుంది కదా.
ఉప్పు చాలలేదండి, వేద్దాము. ఉప్పు సరిపోలేదు, చప్పగానే ఉంది మనం వేసింది. జన జన అంటారు, శన అంటారు, నేనైతే జనే అంటానండి. ఎందుకంటే ఇది చేప గుడ్డు, జన అనే కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. మీరేమంటారో కూడా చెప్పండి. జన అంటారు, జన అంటారు. మధ్య మధ్యలో ఇలా కదుపుకుంటూ ఉండాలండి. కదుపుకుంటే ముక్కలు అటు ఇటు కదిలి ఉప్పు కారం బాగా పడుతుంది, కూర అంటుకోకుండా ఉంటుందండి. గసగసాలు వేసిన కూర త్వరగా అంటుకుపోతుంది, అందరికీ తెలిసిందే. ఇదిగోండి కొత్తిమీర కట్ చేసాను, కాడలు లాంటివి వేసేస్తున్నాను. కాడలు లాంటివి ముందు వేసేస్తే ఉడికిపోతుంది, లేకపోతే కస్సు కస్సుమంటూ అస్సలు ఇష్టం ఉండదండి నాకు కదా. ఈ కాడలు ముందు వేసేస్తే ఒకసారి ఉంటుంది. పెడదాము. కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు చూసి సిమ్లో పెడదాం. ఇదిగోండి మధ్యలో మధ్యలో మనం 4-5 సార్లు ఇలా తిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే అంటుకుపోతుంది. ఒకసారి మళ్ళీ ఉప్పు చూద్దామండి, సరిపోయింది లేదో. సరిపోతుంది. నీసు కూరలు ఉప్పు కారం ఆయిల్ చాలా ఎక్కువ పడతాయండి. అలా అయితేనే టేస్ట్ ఉంటాయి, లేకపోతే నీసు వాసన వచ్చేసి అసలు తినలేమండి. తల అంటారండి, ముఖం అని ఎవరైనా అంటారా? మా మేనల్లుడు అయితే ముఖం అంటాడండి. చేప ముఖం నాకే కావాలి నాకే కావాలని కూడా చిన్నప్పుడు నాకు ఈ చేప తలకాయ చూసినప్పుడల్లా మా మేనల్లుడు గుర్తొస్తాడండి. నవ్వుకునేవాళ్ళం, చేప ముఖం కావాలి చేప ముఖం కావాలి నాకు అని పేసి పెట్టేవాడు. బాగా ఇరిగిన తర్వాత ఇలా కొంచెం తిరిగేసుకుందామండి. నువ్వు కొత్తిమీర ఉన్నది కూడా వేసేస్తున్నాను.
కూర అయితే మంచి కలర్ఫుల్గా ఉందండి. పెద్ద లైట్ వేసేటప్పటికి అలా కలర్ మారిపోతుంది.
చారు కానీ సాంబార్ కానీ పెట్టుకుని ఇంత సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి కూర చూసారా, నూనెతో ఒటఒటలు ఆడుతూ గుమగుమలు ఆడిపోతుందండి. ఇగురు కూర ఇష్టమైన కూర చూసారంటే లొట్టలు వేసుకుంటూ ఎప్పుడు తినేయాలా అన్నట్టుగా అంత అలా ఉంది కూర. సరే, మరో వంజరం కూర అండి. నేను చేసిన వంజరం కూర చాలా ఇష్టంగా చూసారు అందరూ. ఇది కూడా అలాగే చూస్తారని అనుకుంటున్నాను. చూడండి అందరూ, చాలా బాగుంటుందండి కొరమేను కూర.
ఇదిగోండి కొరమేను ఇగురు కూర సూపర్ టేస్ట్గా మంచి సూటబుల్గా చాలా బాగుందండి, చాలా బాగా కుదిరింది. కొరమేను ఇష్టమైన వాళ్ళు ఇలా తయారు చేసుకుని, ఇగురు కూరలు ఇష్టమైన వాళ్ళు చేసుకుని తింటే ఇంకా అసలు దీన్ని మించిన కూర ఉండదండి, అంత టేస్ట్గా ఉంటుంది. అందరూ ట్రై చేయండి. ఓకే, అందరూ ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.